అందరికీ నమస్తే, నేను మీ KVN Breaking boundaries, మీ సుపరిచిత స్నేహితుడిని. కడుక్కోనికి వీనికి చెంబడి నీళ్ళు లేవు, వీడు పోయి వాళ్ళ దాహం తీరుస్తాడంట. ఈ మాట అన్నది ఎవడనుకుంటున్నావు? దిమాక్ లేనివాడు, మన పక్కకున్న తోడేలు, వాడే pakistan. Iran Israel కొట్టుకుంటుంటే ఇజ్రాయిల్ కనుక ఇరాన్కి ఏదన్నా హాని తలపెడితే వీడు పోయి అణుబాంబు వేస్తాడట. అరే అణుబాంబు కాదు, ఉల్లిగడ్డ బాంబు కూడా వేయలేవురా బాబు నువ్వు. ఎందుకో నీ స్థాయి తెలుసుకోరా, నీ ఆర్థిక స్తోమత తెలుసుకో, నీ దేశం ఏ పరిస్థితులు ఉందో తెలుసుకో, నీ ప్రజల బాగోగులు ముందు చూడరా, వాళ్ళు కూడా ప్రజలేరా, అష్ట కష్టాలు పడుతుండ్రా. ఎవరో కొద్దిమంది మీరు ఫండ్స్ ఇచ్చినంత మాత్రం యువత జెండాలు పట్టుకొని అది ఇదంటే ఏందిరా అసలు, ఏమైపోదామనరా మీ ఉద్దేశం? ఇజ్రాయిల్ రా అక్కడ ఉన్నది అంటే, ఇజ్రాయిల్ అంటే ఏదో బుడ్డ దేశం లెక్కన కనబడుతుంది, కానీ దానికి మొత్తం సపోర్ట్ అంతా మళ్ళీ నీకు అప్పిచ్చి నువ్వు వాళ్ళ మోసేల నీళ్ళు తాగుతావు చూడు, అమెరికా మొత్తం చేయించేది. ఇది ఇంకా తెలుసుకోరారా మీరు? ఎవరు చెప్తే మాటలు వాటి నాకు అనిపిస్తుందిరో ఈ మాట కూడా. ఏంటంటే అసలు నీ నోటిన ఉంచి పుట్టిన మాట కాదు ఇది, నీకు అమెరికా వాడే చెప్పమని ఉంటాడు. ఎందుకంటే నీ మాటలు పట్టుకొని ఇరాన్ వాడు ఏదన్నా చిన్నగా ఒక చిన్న బాంబు వేసిండు అనుకో ఆ దేశం మీద, అప్పుడు చరిత్రలో ప్రపంచ పటంలో ఇరాన్ అనే దేశం లేకుండా చేద్దామని అమెరికా వేసిన ప్లాన్. ఇక్కడ 2-3 ఎత్తుగడలు వేసిండ్రు అమెరికోడు. ఆడ ఉక్రెయిన్ తోటి రష్యాకి యుద్ధం పుట్టించిండా? ఉక్రెయిన్ ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది, అక్కడ ఏరుకోవడానికి పేలాలు కూడా లేవురా. మళ్ళీ ఇంకొకటి రే, ఇక్కడ బాగా ఆలోచించాల్సిన విషయం ఏం తెలుసా? ఇంత మంచి ఇజ్రాయిల్ దేశాన్ని కూడా అప్పులపాలు చేయడానికి అమెరికాడు కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఒక దాడి ఒక దేశానికి ఎంత మేలు జరగాలి తెలుసా? అవతలోడు ఇటువైపు చూడాలంటేనే భయపడాలి, అంతవరకే ఉండాలి. కానీ మొత్తం మట్టం చేసుకుంటూ పోతే ఇంకేమున్నది? ఆడ ఉండే తీవ్రవాదులు లేకపోతే ప్రపంచ విధ్వంసానికి కుట్ర పన్నే కొందరు మాత్రమే ఉంటే నువ్వు అందరిని లేపుకుంటూ పోతున్నావు ఇజ్రాయిల్ సోదరా, ఏడికి తీసుకుపోతావు? నువ్వు చేసేది మంచి పని అయినా కానీ జనాన్ని ఎందుకు చంపుతున్నావు? వాళ్ళతో వీళ్ళకి ఏమన్నా సంబంధమా? మామూలు జనానికి వాళ్ళకి తెలియ కూడా తెలియదు కదా. అసలు నువ్వు మానవత్వం ఒకసారి ఆలోచించు. ఎవడు కావాలన్నా వాడినే చూడు. ఇప్పుడు మొత్తం మట్టం చేసిన బిల్డింగ్లు గిల్డింగ్లు అన్నీ అవేమన్నా ప్రభుత్వానియా? ప్రజలే కాదా? ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినామంటే దాంట్లో అర్థం ఉంది. ప్రజల ఆస్తులు ధ్వంసం అయిపోతున్నాయి కదా, వాళ్ళు కూడా అనాథలు అయిపోతున్నారు, ఏడుస్తుర్రు. నువ్వు అమెరికాను చూసి నువ్వు బల ప్రదర్శన చేసి, ఓకే నీ దగ్గర సంపత్తి ఉంది, ఆయుధ సంపత్తి ఉంది, ఆర్థిక సంపత్తి ఉంది, కానీ ఎన్ని రోజులు ఉంటుంది? ఉండదు. చరిత్ర ఏది చూసుకున్నా కూడా యుద్ధం చేసినోడు సుఖపడ్డ దాఖలాలు లేవు. మీరు కూడా తెలుసుకోండి కొద్దిగా, భారత్ను చూసి నేర్చుకోండి. ఎప్పుడు అవసరమో ఎవడైతే మా మీద కాలు దూకుతాడో ఆ కాలు నరుకుతాం, సైలెంట్గా కూర్చుంటాం. అంతేగాని ప్రతి దాంట్లో ఎలిపెట్టి లాక్కోం. అది నేర్చుకోవాలి మీరు. నేర్చుకున్నంతసేపు.